ఏం లేదు, ఏం లేదు. వాళ్ళు అంటున్నారు, మేము ప్రార్థనకు దూరంగా ఉన్నాము, ఆరాధనకు దూరంగా ఉన్నాము, భక్తికి దూరంగా ఉన్నాము, మందిరానికి దూరంగా ఉన్నాము, దైవజనుని దూరంగా ఉన్నాము, వాక్యాన్ని దూరంగా ఉన్నాము. ఇంకంత సాతాను వచ్చేస్తాడు. స్పెషల్గా పిలవాల్సిన పనేమి లేదు. అర్థమవుతుందా? నీ గది తలుపులు మూసుకున్నావు అనుకో, దుమ్ము బయటికి రాదు. బయట ఉన్న దుమ్ము లోపలికి. నువ్వు బీ తలుపులు తెరిసావు అనుకో, దుమ్ము వచ్చిందా రాదా? ఆమేన్, ఆమేన్. నా ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ గుండె గదిలో ఉన్న బూజంతా, ఆ బూజు పేరే పాపం అనే బూజు. హల్లెలూయా. అందులో తిష్ట వేసుకొని కూర్చున్న అపవాది, నువ్వు వాడిని తరిమి కొట్టాలి. నా ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను పిలిస్తే, నన్ను రమ్మంటే నేను నువ్వు కలిసి వాడిని పారద్రోలుదామంటున్నాడు నా దేవుడు. నువ్వు అక్కడే గెలవలేవు, నువ్వు అక్కడే ఓడించలేవు, నువ్వు అక్కడే యుద్ధము చేయలేవు. ఆమేన్. నేను శక్తివంతునిగా మారుస్తా నేను. హల్లెలూయా. నేను బలవంతునిగా మారుస్తా నేను. హల్లెలూయా. నా రక్తము నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా. ఇద్దరము కలిసి గెలుద్దాం. నా గెలుపులో మీ గెలుపును కోరుకున్నా నేను. హల్లెలూయా. మీ గెలుపులో తోడుగా ఉంటాను నేను. హల్లెలూయా. పాప పాత రోత జీవితం పారద్రోలే వరకు తోడుగా ఉంటాను నేను. వాడు పోతేనే నేను వస్తాను, వాడు వెళ్తే నేను వస్తాను, వాడిని దూరంగా తరిమితేనే ఆశీర్వాదాలు ఇస్తా నేను. వాడున్నంత కాలం నేనేమి చేయలేను. వాడన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి, ఇంకంతే. హల్లెలూయా. ఒక వరలో రెండు కత్తులు ఏమడావు? ఒకడి గుండెలో యేసు ప్రభుతే యేసు ప్రభు అపవాది, వాడన్నా ఉండాలి. కానీ మనం గది రెండు గదులు, గుండెలు రెండు గదులు చేస్తాం. ఒకవైపు యేసు ప్రభుని, మరొక వైపు సాతాన్ని. మధ్యలో మాత్రం మన భక్తి అంతా కాసేపు ఇటు కాసేపు ఇటు.